డైలీ.
ఆ! ఏం చేస్తారండి మీరు మామూలుగా చెప్పండి?
ఈరోజు మీరు ఏం లేదు సార్.
చాలా బాగా అల్లుతున్నారు. ఎప్పటినుంచి నేర్చుకున్నారిది?
ఎట్లా సార్, చిన్నప్పటి నుంచి.
హ్మ్. ఇది ఏంటండి? ఏం ఆకది?
ఇది తులసి ఆకు.
ఓకే. తులసాకు ఇప్పుడు మీరు మాల కడుతున్నారా?
మాల కడుతున్నాను.
ఆహా!
ఇది ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి, మన సాయిబాబా గుడిలో ఎక్కువగా టెంపుల్స్లో అమ్మవార్లకి ఎక్కువగా వాళ్ళకి మాలగా వేస్తారు.
ఆ! ఆహా! ఆ! ఓకే. ఓకే. ఎంత మూర ఎంత అమ్ముతారండి బయట?
మూరొచ్చి 10 రూపాయలు.
ఓకే. ఆహా! ఈ తులసి ఆకేనా ఇంకా పూలు గూడా ఏమన్నా మీరు?
తులసి ఆకు
ఆహా! అవేంటండి?
అవి వచ్చేసి జాజి పూలు.
జాజి పూలు. ఆహాహా! అవి కట్టాలా? కట్టారా?
కట్టారు.
ఆహా! ఓకే. మీ పేరండి?
నా పేరు రామ్మోహన్ రెడ్డి.
ఓకే. ఓకే. ఏ ఊరు మీది?
మాది వజ్రేటిపాలెం గ్రామం, కొత్తపట్నం మండలం, Ongole constitution, Prakasam district.
Very good. ఆహా! అంటే ఇంట్లో అమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా చేస్తారా? ఆ! చాలా గ్రేట్ అండి మీరు. మీరేం చదువుకున్నారండి?
నేను పీజీ చేశాను.
ఆ! ఏంటి పీజీలో?
పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఎస్డబ్ల్యూ చేశాను, master of social work.
Very good. ఆ! మరి ఏంటి ఎంఎస్‌డబ్ల్యూ చేసి ఇప్పుడు ఇది చేస్తున్నారు?
అంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను.
హెల్ప్.
ప్రజెంట్ జాబ్ చేసుకుంటా ఇట్లా ఓట్ల ఎలక్షన్ కోసం ఇట్లా ఇంటికి వచ్చినప్పుడు మా మదర్ వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను sir.
Very good. Very good. మంచి ఇన్‌కమ్ ఉంటుంది కదండీ! Very good.
మా ఊర్లో already almost 400 families depend on flower making sir.
హ్మ్. Very good. Very good. మీరు చాలా గ్రేట్ అండి. అంత చదువు చదువుకొని కూడా ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. Thank you.